బిడ్డ ఎవర్రా
అయ్యా అయ్యా నన్ను ఏర్పాటు చేస్తా మల్లయ్యాను మల్లయ్యాను.
పంచాంగం అడుక్కుంటానికి వచ్చావా?
లేదు లేదు.
నీ గ్రహచార స్థితి పంచాంగంలో చూసి చెప్పనంటే నూట పదహారులు తీసుకుంటాం బిడ్డ. గర్భాధానమైనట్టయితే ఐదు వందల పదహారులు తీసుకుంటాను.
ఆ
ఆ పెళ్లికి ముహూర్తం పెట్టానంటే పదివేల పదహారులు, పెళ్లి చేస్తే ఇరవై వేల పదహారులు, ఇక తద్దినం పెట్టన్నంటే ముప్పై వేల పదహారులు.
ఆ ఆ
అంటే దానికే ఎక్కువనా?
అగో ఆకలికి అరుపులు ఎక్కువనట, తద్దినానికి కూరలు ఎక్కువ అంటారు.
ఆ ఆ
అందు గురించి బిడ్డ అన్ని సిద్ధం చేసుకొని వచ్చావా?
అయ్యా ఏంటి
దేని గురించి వచ్చావురా?
అయ్యా? తవసకొండ పట్నం వెళ్ళాడు తవసకొండ మహారాజు, అల్ల భార్య సీతాలదేవి, అల్లకి లేక లేక ఒక్కడే కొడుకు ముచ్చంపు మహారాజు. అయ్యా మిమ్మల్ని తోలుకొని రమ్మన్నాడయ్యా.
అర్థమైంది అర్థమైంది. నన్ను రాసిమంటావా? నువ్వు దాన్ని తెచ్చుకున్నావా?
ఆ
ఏంటి రాసిచ్చేది ఏంటి అయ్యా?
మూడు పంచలు కావాలి,
ఎందుకు మూడు పంచలు ఎందుకు?
ఒక స్వర్గపాత్ర, ఎనిమిది నంబర్ చెప్పులు, ఒక శత్రి, ఒక రావి చెంబు, మూడు గ్లాసులు, ఒక ధారపురీలు, ఫోటోకొక్క దండ.
నీకన్నా పాడుగాను ముచ్చంపు మహారాజుకు పెళ్లి పెళ్లి పిల్లని చూసడానికి రమ్మనంటే ఈ దోతులు పంచలేందుకు, సర్వేందుకు, చెప్పులేందుకు, ఇవన్నీ ఎందుకయ్యా?
ఓహో, నాకు అర్థమైంది నాయన. అయితే మీ అమ్మా నాన్న ఇద్దరు ఒకే రోజు చనిపోయారు, ఒకేనాడు శ్రాద్ధకర్మ చేయమంటావా?
నీ గండం గంగన పోను, మా అవ్వని చంపినావు, నా అయ్యని చంపినావా? అయ్యా లేదు లేదయ్యా, తవసకొండ మహారాజు రమ్మన్నాడు.
ఓహో, అర్థమైంది. ఈ ముక్క చెప్పుటానికే మూర్ఖుడా ఇంతసేపు బాధపడుతున్నావా?
ఏంటిది?
అయితే నీ పెళ్ళాం పక్కింటంతో లేచిపోయి పదిహేను రోజులైతుంది, ఏ దిశలో ఉందో శాస్త్రంలో అఘోరించమంటున్నావా?
ఫస్ట్ మా అవ్వ మా అవ్వని చంపుతీవి, అయ్యని చంపుతీవి, ఆఖరికి ఆ పెళ్ళాన్ని కూడా పక్కింటి ఉంటారు పంపించినవా?
ఏ లొలి
ఆ బాధపడకు బిడ్డ, లోకంలో జరుగుతున్నాయి. నా దగ్గర ఎంతో మంది ఫోటోలు ఉన్నాయి. నీకే అమ్మాయి నచ్చిందో అమ్మాయిని జాడదీసి మళ్ళా పునర్వివాహం చేస్తాను. ఇరవై వేల పదహారులు సంభావన ఇచ్చుకో.
అంటే పోయింది పోని మళ్ళా నువ్వు పిల్లని చూస్తే నా పెళ్లి చేస్తే మళ్ళీ నీకు ఇరవై వేలు నేను అన్న.
ఇరవై వేల పదహారులు సంభావన పెళ్లి చేస్తే, గర్భాధానానికి ఐదు వేల ఐదు వందల పదహారులు, సత్యనారాయణ వ్రతానికి మూడు వేల పదహారులు, గృహప్రవేశానికి ఐదు వేల పదహారులు, తద్దినానికి అయితే శ్రాద్ధకర్మ చేస్తే ముప్పై వేల పదహారులు.
అయ్యా నాకే తద్దినం లేదు, ఏ శాస్త్రం లేదు అయ్యా వాంచను. అయ్యా
వసే వెంకాయమ్మ, ఈ మూర్ఖుడేదో అఘోరించుతున్నాడు, ఇక్కడ అఘోరించమనవే.
వస్తున్నా వస్తున్నా అండి. అరే మల్లయ్య,
ఏ అప్రస్తుడా, మడి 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 అడి అడి అటు.
ఎందుకు దగ్గరికి వస్తాడు? అరే అగో
మీ మనవరాలా?
ఏమో అంటాడే అప్రస్తుడు,
గట్ల కాదు మనవరాలు అంటాడు.
ఏమో అంటున్నాడు ఇక్కడ అఘోరించమను.
ఇట్రా ఇట్రమ్ము, నువ్వు ఏదో అనేది అక్కడ కాదు అనుడు, దగ్గరికి రారా.
వచ్చిన దగ్గరికి వచ్చిన అంగు అంటది,
ఇగో అంగు అంగురా విధవా. ఇప్పుడు చెప్పిగా
గీడంగు అంటుంది.
అని గక్కడనే ఉంటాయి రౌండు.
అయ్యా అయ్యా
అరే
అఘోరించు.
అయ్యా తవసకొండ పట్టిన తవసకొండ మహారాజు, అల్ల భార్య సీతాలదేవి, అల్లకు లేక లేక ఒక్కడే కొడుకు ముచ్చంపు మహారాజు.
ఆ ఆ
అయ్యా అల్లకు పిల్ల జాడల్లో పోమన్నట్టునయ్యా.
అర్థమైంది. శుభం నాయన శుభం, అందుకేం పర్వాలేదు, అందరం వస్తాము.
ఆ ఆ ఆ
ఈ ముక్క చెప్పటానికి బాధపడుతున్నావని నేను చెవిటోని అనుకుంటున్నావట్రా?
ఇవర్రాక కావాలి మొత్తుకుంటుగా.
ఓరి అప్రష్టుడా, మరి తరసుకొండ మహారాజు కొడుకు పుట్టినప్పుడు నామకరణం చేసింది నేనే. మరి ఇంతలోనే పిలగానికి పెళ్లి సంబంధం చూడు అంటున్నారంటే ఇది నిజమా అబద్ధమా?
ఆ
నీ నుండి నిజము రాబట్టనని తికమక యక్ష ప్రశ్నలు వేసిన చెవిటివాణ్ణి కాదు.
ఆ
ఏది ఏం మాట్లాడి మాట్లాడి తెలుసుకుంటున్నావు, మనవరాలంటున్నావు, తను ఎత్తి కొట్టుకుంటున్నావు, ఆ వారి వీరంటున్నావు, పెద్ద చిన్న తేడా లేదా, ఏం తెలుసు అని మాట్లాడుతున్నావురా?
ఆ ఆ
అయ్యా నాకు మొత్తం తెలుసు.
తెలుసా?
ఆ
తెలుసు.
ఏ ఒక్క పొడుపు కథ వేస్తా ఇప్పుతావట్రా?
ఆ ఇప్పుతా.
శతపత్ర కమలం అంటే ఏమిటి నాయన?
దామర కమలం,
దామర కమలముల జన్మించిన వారెవరు?
లక్ష్మి, విష్ణుమూర్తి, మన్మధుడు, శంకరుడు, వినాయకుడు, ఎలుక, పిల్లి, కుక్క, అది
లక్ష్మీదేవి భర్త ఎవరు? విష్ణుమూర్తి కుమారుడెవరు? మన్మధుణ్ణి భస్మం చేసిన వాడెవడు? శంకరుని పెద్ద కుమారుడెవరు? వినాయకుని వాహనమేమిటి? ఎలకకు వైరి, పిల్లికి వైరి, కుక్కోలె మొరగవోకు మల్లయ్యరా,
కుక్కోల మరుగవకు మల్లయ్యరా,
జర్ర కుక్కోలె మొరగవోకు మల్లయ్యరా,
మల్లయ్యో
కుక్కోల మరుగవకు మల్లయ్యరా, నువ్వు ఎవరనుకున్న హోరా మల్లయ్యరా,
నన్ను ఎవ్వలనుకున్న ఊరా మల్లయ్యరో, నువ్వు ఏమనుకున్న ఊరా మల్లయ్యరా.
మల్లయ్య.
నువ్వు ఏమనుకున్న హోరా మల్లయ్యరా.
నాలుగు వేదములు, పద్దెనిమిది పురాణములు, ఆరు శాస్త్రములు ఆపోసన పట్టిన అమరవేద పండితుని సహస్ర గణాపాటిని నేను.
ఏం గణపాటి?
సహస్ర గణాపాటి
సహస్ర గణపాటివా?
ఆ
అవును కదా.
అయ్యా
ఆ
పెద్దల ముంగట అబద్ధమాడినవనుకో పీత్రి గ్రద్దమైపోతావు అప్రష్టుడా.
అయ్యా
ఆ
వింటున్నావా?
అయినా అయినా
మరి మాకక్కడికి వచ్చినాక ఇది ఉన్నది అది లేదు అది కాదు ఇది లేదు అనద్దు.
ఆ
మాకు సరుకు సరంజామ మొత్తం అప్పచెప్పాలి.
ఆ
చెప్తాం.
ఆ మా బ్రాహ్మణుల భోజనం ఎట్లుంటుందో తెలుసా?
ఆ
అయ్యా మీరు ఇంతగాని ఏం తింటారు?
ఏం తింటామంటున్నావా?
ఆ
మేము తిని దిగబెడితేనే తిన్నట్టు అవుతుంది మాకు బిడ్డ. ఇక్కడ మేము భోంచేస్తేనే మీ పెద్దలు అక్కడ పైన తృప్తిగా భోంచేస్తారు.
ఆ
ఎందు గురించి అంటే బ్రాహ్మణుల బాకిల పోవద్దు.
ఆ
వింటున్నావా? భూసురులు అంటే బ్రాహ్మణులు, భూమిల దేవతలం మేము.
ఆహా అబ్బ కొడుకు
మీరు
ఆ మా తిండి ఎలా ఉంటుందంటే బ్రాహ్మణులమయ్యా మేము పంచాంగము చెప్పేదాము,
ఆ
పేదాము బ్రాహ్మణమయ్యా మేము
బ్రాహ్మణులమయ్యా మేము
బ్రాహ్మణులమయ్యా మేము పంచాంగం చెప్పేదాము బ్రాహ్మణులమయ్యా మేము
పంచాంగము చెప్పేదాము, బ్రాహ్మణులమయ్యా మేము.
బ్రాహ్మణులమయ్యా మేము పంచాంగం చెప్పేదాము బ్రాహ్మణులమయ్యా మేము.
అడ్డేడన్నం ఆవు నెయ్యి గడ్డ పెరుగు ముద్దపప్పు
అడ్డేడన్నం ఆవు నెయ్యి గడ్డ పెరుగు ముద్దపప్పు
సమ్మతి తోడుతా మంచి నిమ్మకాయల తొక్కు కమ్మని ఆ నెయ్యితోని కలియా భోంచేసేదాము.
బ్రాహ్మణులమయ్యా మేము పంచాంగం
వింటున్నావా?
అవన్నీ తింటారు.
చెప్పేదాము బ్రాహ్మణులమయ్యా మేము.
అడ్డెడు అన్నం, ఆవు నెయ్యి, గడ్డ పెరుగు, ముద్దపప్పు చారు, నంచుకోవడానికి నిమ్మకాయ బద్ద, అంతటితోనే ఆగుతామట్రా?
ఆ ఆ ఆ ఆ ఆ
ఇంకేం తింటారు?
ఆ
ఆగుతామా?
మళ్ళేం చెప్తా?
అరిసెలు అరవై, గారేలు ఇరవై, బూరేలు అరవై, పునుగులు ఎనభై.
అరసేలు అరవై గారెలు ఇరవై బూరెలు ఇరవై పునుకులు ఎనభై.
అరిసెలు అరవై, గారేలు ఇరవై, బూరేలు అరవై, పునుగులు ఎనభై.
అరసేలు అరవై గారెలు ఇరవై బూరెలు ఇరవై, పునుకులు ఎనభై.
అడ్డేడన్ని మక్కలొలిసి అట్లు పోసి పెట్టేదుంటే ఒక్కటన్నా మిగులకుంటా బొత్తిగా భోంచేసేదాం.
బ్రాహ్మణులమయ్యా మేము పంచాంగం చెప్పేదాము బ్రాహ్మణులమయ్యా మేము.
వింటున్నావా? ఒక్కరికే అరిసెలు అరవై, గారెలు ఇరవై, బూరెలు అరవై, పునుగులు ఎనభై.
అవన్నీ
వింటున్నావా?
ఇంటన్నా అవన్నీ అరుగుతాయా బాంచను?
అరగడేమిట్రా? వెనకట మా తాత అయితే లక్ష భక్ష్యాలు భక్షించిండట. లక్ష భక్షాలు భక్షించిన లక్ష్మయ్య కుమారుణ్ణి ఏమనుకుంటున్నావు దానిని?
నువ్వా? అయ్యా అన్ని సిద్ధం చేస్తాం, పోదామని.
పోదామా?
పోదాం.
చినపంచలు కట్టుకున్నారు, శివజాల శంభులు పట్టుకున్నారు, బుర్ర వీణ బుర్ర పంచలు వేసుకున్నారు బ్రాహ్మణులు. పొరిగింటి భోజనం అంటే బ్రాహ్మణులకు బహుప్రీతట. ఆగో బుర్ర పంచలు వేసుకొని ఎడమ చేతుల ఎద్దుమూత పంచంగార కట్టబట్టుకొని హరినామ సంకీర్తన చేసుకుంటా ఎట్లా వస్తున్నారు? ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మా గతి మా మంగాపతి.
ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మాగతి ఓ మంగపతి.
ఓ మురిపాల మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మా గతి మా మంగాపతి.
ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మాగతి ఓ మంగపతి.
అదముడవని నన్ను అనుకున్నగాని,
పదముడవని నన్ను అనుకున్నగాని,
అదముడవని నన్ను అనుకున్నగాని,
పదముడవని నన్ను అనుకున్నగాని,
వదలను నిను నేను వలదల్లగాని,
ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మాగతి ఓ మంగపతి.
తిరుమల గిరివాస ఓ శ్రీనివాస,
తిరుమల గిరివాస ఓ శ్రీనివాస,
తిరుమల గిరివాస ఓ శ్రీనివాస,
తిరుమల గిరివాస ఓ శ్రీనివాస,
వరదుడవైనాకు వరములని
ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మాగతి ఓ మంగపతి.
ఇమ్మని నిను నేను సొమ్మడుగలేదు,
ఇమ్మని నిన్ను నేను సొమ్మడగలేదు,
ఇమ్మని నిను నేను సొమ్మడుగలేదు,
ఇమ్మని నిన్ను నేను సొమ్మడగలేదు.
బొమ్మవు నీవని దూషించలేదు.
ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మాగతి ఓ మంగపతి.
ఆడికెళ్ళిగా బ్రాహ్మణులు రా రామ రామ,
ఆడికెళ్ళిగా బ్రాహ్మణులు రా రమో రమ.
వాళ్ళు తమసుకొండ పట్నం అత్తరే రామ రామ.
వాళ్ళు.